GamaGalaxy Rukmini వంట ఇంటికి స్వాగతం. మళ్ళీ మళ్ళీ తినాలనిపించే కమ్మటి పులుసు కూరను ఇప్పుడు మనం చేద్దాం. ఇది సొరకాయతో వండితే చాలా రుచిగా ఉంటుంది. ఒక లేత సొరకాయ, కొబ్బరి పచ్చిది లేదా ఎండు కొబ్బరి, జీడిపప్పు, వెల్లుల్లి, కొద్దిగా చింతపండు, పచ్చిమిరపకాయలు, ఉల్లి ముక్కలు మొదలైనవి అవసరమవుతాయి. మిక్సీలో జీడిపప్పు, కొబ్బరి, ఒక స్పూన్ ధనియాల పొడి, కొద్దిగా జీలకర్ర పొడి, వెల్లుల్లిపాయలు వేసి మిక్సీ పట్టాలి. దానిలో ఉల్లి ముక్కలు, ఒక స్పూన్ కారం పొడి, తగినంత ఉప్పు వేసి మిక్సీ పట్టాలి. సొరకాయను తొక్క తీసి మీడియం సైజు ముక్కలుగా కట్ చేయాలి. కుక్కరులో తగినంత నూనె వేయాలి. కరివేపాకు, కట్ చేసిన మిర్చి వేయాలి. పసుపు, కారం ముద్ద వేయాలి. అడుగు మాడిపోకుండా కలపాలి. కారం వేగిన తర్వాత ఒక గరిట పెరుగు వేయాలి. బాగా కలపాలి. సొరకాయ ముక్కలు వేయాలి. ఒక స్పూన్ రసం పౌడర్ వేస్తున్నాను. కొద్దిగా ఉప్పు వేస్తున్నాను. కొత్తిమీర వేయాలి. అరకప్పు నీళ్లు పోయాలి. చింతపండు ముద్దను ఒక పక్కగా ఉంచాలి. కుక్కర్ మూత పెట్టి స్టవ్ సిమ్లో ఉంచి ఒక విజిల్ ఇప్పించాలి. కుక్కర్ మూత తీశాక ముందుగా చింతపండు ముద్దను తీసివేయాలి. బాగా కలపాలి. రుచికరమైన సొరకాయ అంటు పులుసు రెడీ అయింది. ఇది చాలా రుచిగా ఉంటుంది. వేడివేడి అన్నంలో కాస్తంత నెయ్యి వడ్డించుకొని తింటే అద్భుతంగా ఉంటుంది. ఇటువంటి ఈజీ, టేస్టీ మరియు హెల్తీ రెసిపీలను ఆదరిస్తున్న మీ అభిమానానికి మా thanks. ఒక లైక్ వేసుకోండి. కామెంట్ బాక్స్లో కామెంట్స్ మాత్రం మర్చిపోకండి. Thank you.